సుధీర్ తమ్ముని భార్యతో ఫోన్ మాట్లాడిన రష్మి వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ వాళ్ళ తమ్ముని భార్యతో రష్మి మాట్లాడడానికి గల కారణం ఏంటి? అసలు వాళ్ళిద్దరికి పరిచయం ఎప్పటి నుంచి అయినా ఉందా? ఏం మాట్లాడింది? తనతో మాట్లాడడానికి గల కారణం ఏంటి అని కూడా అందరూ ఆరా తీస్తున్నారు. ఈ నేపథ్యంలో సుధీర్ కంటే ముందుగా సుధీర్ తమ్ముడే పెళ్లి చేసుకున్నాడు. తదనంతరం వెంటనే వారికి కూతురు పుట్టడంతో సరే ఏ ప్రోగ్రామ్ అయినా సరే ఖచ్చితంగా సుధీరే దగ్గరుండి చూసుకుంటాడు. ఈ నేపథ్యంలో ఆ పాప బర్త్డే సందర్భంగా రష్మి కూడా సుధీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అప్పుడే సుధీర్ తమ్ముని భార్యతో రష్మికి మంచి సాన్నిహిత సంబంధం ఏర్పడింది. అప్పటి నుంచే తాను కూడా మరి సుధీర్కి తనైతే బాగుంటుంది అని చెప్పి ఎన్నో విధాలుగా మాట్లాడుకొచ్చినప్పటికీ కూడా తను చాలా చాలా దూరంగా ఉన్నారట. దీంతో దూరంగా ఉంది అని చెప్పి తాను కూడా మాట్లాడడం బంద్ చేసింది. కానీ రీసెంట్గా మరి తన తమ్ముని భార్యకు ఫోన్ చేయడానికి గల కారణం ఏంటి అనేది అధికారికంగా బయట పెట్టలేదు. కానీ సుధీర్ యొక్క ఇన్ఫర్మేషన్ కొరకే, తను ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు అని చెప్పి తెలుసుకోవడం కొరకే మరి సుధీర్ తమ్ముని భార్యకు రష్మి ఫోన్ కాల్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు. కానీ వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.